హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు హాట్సన్ ఐస్ క్రీమ్ కంపెనీ అండి. మనకు ఇక్కడ నుంచి ఇలా మనకు బీటీ రోడ్ ఉంటుంది. ఇది జహీరాబాద్ నుంచి ఓన్లీ 15 కిలోమీటర్స్లో మనకు 2 ఏకర్స్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మనకు విలేజ్ని ఆనుకొని మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. ఇక్కడ చూడండి, నేను కార్తో వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు 30 ఫీట్ నక్ష రోడ్ ఉంటుంది. ఈ రోడ్డుకు మనకు ఫస్ట్ బిట్ ఆనుకొని మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది మనకు ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్కోర్ బిట్టులో ఉంటుంది. కాకపోతే అప్ డౌన్ ఉంటుందండి. ల్యాండ్ వచ్చేసి కొద్దిగా స్లోప్లో ఉంటుంది. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, మొగుడంపల్లి మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్. మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచే సేల్కు రావడం జరిగింది. అతి తక్కువ ధరలోనే ఈ ల్యాండ్ మనకు సేల్కు రావడం జరిగింది. ఈ ల్యాండ్కి మనకు టూ సైడ్ దారి ఉంటుందండి. ఇది మనకు ఈస్ట్ ఫేస్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కనిపించేది ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ ఇక్కడ కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ 15 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 110 కిలోమీటర్స్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. మనకు విలేజ్కి చాలా దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు విలేజ్ కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు బీటీ రోడ్ నుంచి ఓన్లీ 200 మీటర్స్ ఉంటుంది. 30 ఫీట్ నక్ష రోడ్ ఉంటుంది. ఇది ఫామ్ హౌస్కు చాలా సూటబుల్ ల్యాండ్ అండి. అతి తక్కువ ధరలోనే మన దగ్గర ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 20 ల్యాక్స్ ఫర్ ఎకర్ చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.